నుంచి లోక నడవడికంతా కూడా సాగుతూ ఉంటుంది. ఈ గ్రహములని గురించే చెబుతూ మనకి తిరుమల తిరుపతి దేవస్థానం పంచాంగం వెనక ఒక శ్లోకం ఉంటుంది. సూర్యంద్వార్య బుధార్య కావ్య సవిరిగి రాహుత్పాత నామగ్రహాన్ జ్యోతిశ్చక్రైక విభాసితాన్ జనిమతాన్ కర్మ ప్రకాశే స్థితాన్. అంటే మన పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మని అనుసరించి ఇప్పుడు ఈ జన్మలు లభిస్తే 84 లక్షల జీవరాశులలో పిపీలకాది బ్రహ్మపర్యంతంగా ఎన్నో జన్మల తర్వాత ఉత్తమమైనటువంటి మానవ జన్మని మనం పొంది అటువంటి జన్మ ఎట్లా లభిస్తుంది అంటే ఇప్పుడు ఆ పూర్వజన్మలో చేసినటువంటి కర్మ ఇప్పుడు వస్తుందన్న అని చెప్పారు. యద్యద్ భవ్యం భవత్ భగవన్ పూర్వకర్మానురూపం. అవి ఆ గ్రహాలన్నింటి మీద ఆధారపడి నడుస్తూ ఉంటుంది. అందువల్ల దీన్ని గోచార స్థితి అన్నారు. అంటే లోకంలో ఉండేటువంటి నడవడిక ఎట్లా ఉంటుంది, దీనికి పరిస్థితులు ఎట్లా ఉంటాయి, మనకి వర్షాలు ఎట్లా ఉంటాయి, పంటలు ఎట్లా పండుతాయి, వాతావరణం ఎట్లా ఉంటుంది, ఇవన్నీ కూడా ఆ గ్రహముల యొక్క స్థితిగతుల్ని బట్టి మనకి చెప్పేటువంటిదే పంచాంగము. అంటే 5 అంగములతో కూడి ఉన్నటువంటిది. తిథి, వార, నక్షత్ర, యోగ కరణములు అనేటువంటి ఐదింటితో కలిసినటువంటిది కనుక దానిని పంచాంగము అన్నారు. ఈ యుగాది రోజున శ్రీకళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్య ఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధితముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. ఈ ప్రారంభమైనటువంటి రోజున మనం మనకి ఎవరికి వారికి మన యొక్క పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, దేశం యొక్క పరిస్థితి ఎట్లా ఉంది, ఇవన్నీ కూడా ఆతృత తెలుసుకోవాలనేటువంటి కోరిక ఉంటుంది. ఇప్పుడంటే అనేకమైన సాధనాలు వచ్చినాయి. ఆ రోజుల్లో ఒక దేవాలయంలో ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి, ఇగో ఈ సంవత్సరం రైతులుగా మీరు ఈ పంటలు వేసుకోండి, పండుతాయి, మీరు సుఖంగా ఉంటారని చెప్పటం కోసంగా ఇంత వర్షం ఉంటుంది, ఈ కాలాల్లో ఈ పంటలు పండుతాయని దేవాలయాలలో ఈ యొక్క పంచాంగ శ్రవణం చేసేవారు. అయితే కాలమానం మారిన దగ్గర నుంచి ఇది అనేకమైనటువంటి వికృతి దోవలు పట్టేసేసి ఇక లేనిపోనివి ఎక్కడెక్కడివి జాతకాలు, విషయాలు, గోచారాలతో పాటు అనేకమైన విషయాలను చెప్పడం జరుగుతూ ఉంది. కానీ అయితే దీంట్లో ఈ పంచాంగం వినటం వలన కళ్యాణ గుణావహం, కళ్యాణం మంగళాలు కలుగుతాయి, రిపుహరం శత్రువులు హరింపబడతారు, దుస్వప్న దోషాపహం, దుస్వప్నం అనేటువంటి దోషాలు ఎవరికైనా పీడకలు వస్తూ ఉంటే తొలగిపోతాయి, గంగా స్నాన విశేష పుణ్య ఫలదం, గంగా నదిలో స్నానం చేస్తే ఏ ఫలితం కలుగుతుందో అటువంటి ఉత్తమమైనటువంటి ఫలితం కలుగుతుంది, గోదానం చేసినటువంటి ఫలితం వస్తుంది అని వీటి ఫలితాలన్నింటినీ కూడా చెబుతూ ప్రతినిత్యం కూడా ఈ తిథి, వార, నక్షత్ర, యోగ కరణాలని స్మరించమన్నారు. స్మరించడం ద్వారా తిథేత్య శ్రియమాప్నోతి వారాద్ ఆయుష్యవర్ధనం నక్షత్రాధరతే పాపం యోగాద్ రోగ నివారణం కరణాత్ కార్యసిద్ధిశ్చాత్ పంచాంగ ఫలముత్తమం.
ప్రతినిత్యం కూడా ఇది మన శాఖకి చాలా అవసరమైనటువంటిది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అలాగే దేవాదాయ ధర్మదాయ శాఖ వారు సంయుక్త ఆధ్వర్యంగా ఈరోజు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం చాలా గొప్పదైనటువంటిది. ఎందువల్లంటే ప్రతినిత్యం దేవాలయంలో చేసేటువంటి పూజ ఆరాధనలో ఈ యొక్క సంకల్పాన్ని చేసి, ఇక్కడ ఒక గొప్ప విషయం ఏమంటే ఎవరికి వాళ్ళని గృహంలో ఈ రోజున పూజ చేసుకుంటాం, ఉదయాన్నే దీపారాధన చేసుకుంటాం. చేసుకుంటే ఏం చెప్పారంటే మనకి మనం చేసుకుంటే అది స్వార్థం. స్వార్థం గృహార్చనం ప్రోక్తం పరార్థంతో ఆలయార్చనం. లోకమంతా కూడా క్షేమంగా ఉండాలి, సర్వే జనాః సుఖినో భవంతు, సమస్త జనులు కూడా సుఖంగా ఉండాలి అనేటువంటి సంకల్పంతో చేసేటువంటిది ఆలయంలో చేసే పూజ. అటువంటి ఆలయంలో చేసేటువంటి పూజలో ప్రతినిత్యం కూడా ఈ తిథివార నక్షత్ర యోగకరణాలు స్మరించి లోకమంతా కూడా సుభిక్షంగా ఉండాలి అని కోరుతారు. ఎవరికైతే ధనం కావాలో వాళ్ళు తిథిని స్మరించాలన్నారు. తిథేచ్చ శ్రియమాప్నోతి. ఆ రోజు వారాన్ని స్మరించినంత మాత్రం చేత వారికి ఆయుర్దాయం పెంపొందింపబడుతుంది. అకాల మరణాలు అనేటువంటివి తొలగిపోతాయి. ఉదయాన్నే లేచి ఆ తిథివార నక్షత్రాన్ని తలుచుకుంటే వారాల ఆయుష్యవర్ధనం, వారికి అకాల మరణాలు ఆపత్కాలంలో సంభవించేటువంటివి తొలగిపోయి వాళ్ళ ఆయుర్దాయం పెంపొందింపబడుతుంది. యోగా రోగ నివారణం, యోగాన్ని స్మరించడం వల్ల రోగ నివారణ అవుతుంది. నక్షత్రాత్ హరతే పాపం, ఆ రోజు నక్షత్రాన్ని స్మరించడం వలన పాపాలు హరింపబడతాయి. కరణాత్ కార్యసిద్ధిశ్చాత, కరణాన్ని స్మరించినంత మాత్రం చేత కార్యసిద్ధి కలుగుతుంది అని. అటువంటి ఈ పంచాంగంలో ఈ సంవత్సరాన్ని మనం తీసుకుంటే క్రోధినామ సంవత్సరం. క్రోధి అంటే క్రోధం, అంటే ఈ యొక్క ప్రజలందరూ కూడా క్రోధంతో ఉంటారు. ఇప్పుడు మనకి మన యొక్క ప్రభుత్వంలో క్రోధ్యబ్దే సతతం రోగాః క్రోధ లోభపరాయణాః అని శ్లోకం చెబుతూ ఉంది. అంటే ఈ ప్రజలందరూ కూడా రోగపీడితులు అవుతారు కనుక మన యొక్క ప్రభుత్వంలో ఉండేటువంటి మన యొక్క వైద్య శాఖ ఏదైతే ఉందో అది చక్కగా ఆ కరోనా సమయంలో ఎంత మానవతా దృక్పథంతో వారందరూ కూడా పనిచేశారో ఇప్పుడు కూడా ఈ రోగాలు ప్రబలినప్పుడు అటువంటి పనిని వాళ్ళు చేయవలసినటువంటి ఆవశ్యకత ఏర్పడేటువంటిది ఉంది అన్నారు. క్రోధ్యబ్దే సతతం రోగా, ప్రజలు ఎక్కువగా రోగాల బారిన పడుతూ ఉంటారు. క్రోధ లోభపరాయణ, ప్రతి పాలకులు ఈ పరిపాలించేటువంటి వాళ్ళందరూ కూడా కోపం పెంచుకుంటుంది, లోభపరాయణులు అవుతారు అని చెప్పారు. అట్లాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యమైనటువంటి వైరం ఏర్పడుతుంది అని క్రోధినామ సంవత్సర ఫలితంలో ఆ సంవత్సరానికి చెప్పబడింది. అట్లాగే ఈ సంవత్సరానికి అధిపతి ఎట్లా నిర్ణయం అంటే ఏ సంవత్సరంలో ఏ వారం రోజున ప్రారంభమవుతుందో ఆ వారాధిపతి రాజు అవుతాడు. రాజు కుజుడు, ఆయనకే సస్యాధిపతి, ఆయనే నీరసాధిపతి. మూడు ఆధిపత్యాలు పాపైనటువంటి రాజుకు వచ్చాయి. రావటం ద్వారా ఈ యొక్క చిన్న చిన్న కలహాలు మనస్పర్ధలు ఏర్పడేటువంటి అవకాశాలు ఉంటాయి. అందువల్ల అటువంటివి లేకుండా అందరూ కూడా దీన్ని తలుచుకోవడం ద్వారా ఏమవుతుంది అంటే ముందుగా తెలుసుకున్నప్పుడు మనం దాని జోలికి వెళ్లకుండా మనం మనం నిగ్రహించుకుని నడవడానికి అవకాశం ఉంటుంది. కనుక బై ఇట్లా ఉంటుంది, బాగా ఎండుందా 40 డిగ్రీలు అని చెప్పి బయట చెబితే ఏసీ కారులోనో చెప్పులో గొడుగో వేసుకుని ఎట్లయితే వెళతామో మనం దాన్ని ప్రికాషన్ తీసుకుని, అట్లాగే మనం తెలుసుకోవడం ద్వారా ఏం జరుగుతుంది అంటే దాన్ని నిగ్రహించుకోగలుగుతాం. ఆ ఆవేశం వస్తూ ఉంటే ఏదైనా కోపం వస్తుంది, ఒక అధికారి వారికి సరైనటువంటి పని ఆ కింద వ్యక్తి చేయకపోతే కోపం వస్తుంది, దాన్ని కొద్దిగా ఆ నెమ్మదించుకునేటువంటి అవకాశాన్ని చేసుకోవాలి అని చెబుతూ ఉంది. క్రోధ్యబ్దే సతతం రోగాః క్రోధలోపరాయణ.